అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel. ఈ రోజు వచ్చేసి మనము ఫీల్డ్ చూడడానికి అయితే ఇటు బంగ్లాకి వెళ్ళి రావడం జరిగిందండి. ఏ ఊరన్న మంది?
పెద్ద నాగారం, నరసరావుపేట.
ఏ మండలం కింద వస్తుంది ఇది? నరసరావుపేట. ఓకే, ఈ విలేజ్కి అయితే మనం రావడం జరిగిందనమాట. సో మన పక్కన ఫార్మర్ ఉన్నారండి. తను వేసిన వెరైటీ ఏంటి, తనకి ఎలా అనిపిస్తుంది, వైరస్ని తట్టుకుందా, తను ఎన్ని ఎన్ని ఎకరాలు సాగు చేశారు, దాంతోపాటు ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టారు, అసలు ఈ ఏరియాలో నల్లి సమస్య కానీ ఈ వైరస్ సమస్య ఏ ఎలా ఉంది, దాంతోపాటు ఎన్ని క్వింటాల వరకు ఈ సీడ్ ఈ విత్తనం వస్తుంది అనే పూర్తి సమాచారం ఆ రైతన్న మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. అనిల్ అన్న.
అనిల్. ఓకే అన్న, మీరు వేసుకున్న వెరైటీ ఏంటన్నా?
స్కంద వేసినాం.
స్కంద వేసారా? ఎన్ని ఎకరాలు వేసారు?
ఎకరన్నర వేసినాం అన్న.
ఎకరాన్నర వేసారా? ఏ వెరైటీ వేసుకున్నారన్న?
స్కంద వేసుకున్నాం.
స్కంద వేసుకున్నారా? ఎన్ని ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు? ఇది
పది
పది ప్యాకెట్లు తెచ్చుకున్నాం.
పది ప్యాకెట్లు ఎకరన్నరకి సరిపోతాయన్నా?
సరి సరిపోయింది కానీ కొద్దిగా తక్కువైంది.
సరిపోయినాయి చాలు, కానీ
తక్కువైందా?
కొద్దిగా తక్కువైంది.
ఓకే, ఈ విత్తనాలు మీరు మన ల్యాండ్ మీద వేసుకున్నారా, నర్సరీకి ఇచ్చారా?
ల్యాండ్ మీద వేసుకున్నాం మేము.
ల్యాండ్ మీద ల్యాండ్ మీద వేసుకుంటే మనకు గింజ మొలక శాతం ఎలా అనిపించింది?
ల్యాండ్ మీద భూమి బాగానే అనిపించింది, పర్వాలేదు.
బాగానే అనిపించింది.
మంచి మంచి ఒక్క ఒక్క మొక్క పోలే.
మంచిగా.
ఓకే, మీ మీ నాన్నగారేగా, మీరేగా చూసుకునేది?
మా నాన్నగారే. నాన్న చూసుకుంటాడు, నేనేనా.
ఓకే ఓకే. మరి మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొడుతు కొడుతున్నారు?
వారం వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి. తోట వేసిన టైంలో వారానికి ఒకసారి కొట్టారా?
ఒక వేసిన కాంచి ఇప్పటిదాకా కూడా అంతే.
ఇప్పుడు కూడా అంతే కొడుతున్నారా?
ఇప్పుడు కూడా అంతే కొడుతున్నా.
ఓకే, మన ఈ మిరప తోటలో వైరస్ సమస్య బొబ్బరి అంటున్నాం కదా, అదేమైనా వచ్చినాయా స్టార్టింగ్లో?
ఏం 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 రాలేదు.
ఏం రాలేదా?
ఏం రాలేదు.
ఒకసారి మీ తోట కాపు చూపియండి.
ఇగోన్న.
ఓకే, కాయ సైజ్ ఎట్లుందండి?
పర్వాలేదన్న, కాయ సైజ్ మంచిగా ఉంది, మంచిగా ఉంది,
పొడుగు గింజలు గింజలు కూడా మంచిగా ఉన్నాయి.
ఓకే, కాయ కలర్ క్వాలిటీ బాగుందన్నమాట.
అంత బాగుంది.
బాగుంది.
ఓకే, పైకి పైన వచ్చే కాపు కూడా సైజు కనిపిస్తుందా మనకు?
సైజు సైజే ఉన్నది మంచిగా.
సైజే ఉంది కదా. ఓకే, దాంతోపాటు ఈ తాలు డాగులు ఏమైనా ఉన్నాయా మన దాంట్లో?
ఏ ఏం లేవన్న, ఇప్పుడు దాకా ఏం రాలేదు.
లేవు లేవు, ఏం
ఏం రాలేదా?
ఏం రాలేదు
రాలేదు.
ఓ
అంటే టైం టైం మందులు కొడుతున్నాం కాబట్టి పర్వాలేదన్న.
ఓకే
వారానికి కొడుతున్నాం, ఒక ఐదు నాలుగు రోజులు కొడుతూనే ఉంటాం, పర్వాలేదు.
ఓకే. మరి మన ఈ వెరైటీ మీరు సాల్ తోట వేసుకున్నారా? ఎట్లా సాల్ తోట వేసుకున్నారా?
ఈ సాల్ సాళ్ళ తోట సాళ్ళ తోట
రెండు వైపు ఈ మంచి పొదలాగా వస్తుందా ఈ వెరైటీ?
మస్తు మస్తు.
మంచిగా వచ్చింది కానీ అంచు పెద్ద తీయలే. మాకు ఫస్ట్ టైం అనుకున్నాం అంటే చిన్నగా వస్తుంది అనుకున్నాం ఈ చెట్లు.
ఓకే,
తర్వాత నెక్స్ట్ వేస్తాం కదా, మళ్ళీ స్కంద వేస్తాం వేస్తాం కదా, ఈ పెద్దగా వేస్తాం అంచు తర్వాత
పది గణేష్ Ganesh
ఓకే. The యాక్చువల్గా మీరు పెద్దచ్చు వేసుకుంటే పెద్ద బాగుండేది అంటున్నారు.
బాగుంటుంది అనుకుందాం, కానీ మాకు తెలియదు కదా గింత పొడుగు వస్తుంది, మాకు తెలియదు కదా.
బా బాగుండేది కానీ
ఓకే ఓకే. అంటే రెండు వైపులా ముప్పై ముప్పై వేసుకుంటే మంచి పొదలాగా వస్తుందండి
అదే అదే
ఓకే.
అంటే రైతు చెప్తున్నారు. సో Best segment అనమాట.
అదే.
ఇదే వెరైటీ మనం ఆల్రెడీ రెండు చోట్ల చూసామండి. అందులో భాగంగా ఇది నాలుగో మూడో ఫీల్డ్గా మనమైతే నాలుగో ఫీల్డ్గా మనం ఇక్కడ రావడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తున్న వెరైటీ కూడా నవధాన్య సీడ్స్ వారి స్కంద అండి. రైతన్న చెప్పే సమాచారం ఏంటంటే ఈ వెరైటీ మాకు నల్లి వైరస్ని తట్టుకుంది, దాంతోపాటు చికెన్ కాపేనా
చికెన్ కాపే
చికెన్ కాపే, చికెన్ కాపే.
చికెన్ కాపే వచ్చిందని చెప్తున్నారు.
చికెన్ కాపే.
దాంతోపాటు మనకు ఈ అచ్చు ఈ వెరైటీని కొంచెం దూరం దూరం వేసుకుని పండించుకున్నట్లయితే మంచి పొదలాగా వచ్చి ఈ దిగుబడి దిగుబడి బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా రైతన్న చెప్పే అవకాశం సమాచారం అనమాట ఇది. సో ఇంకా మనము ఎన్ని రోజులకు ఒకసారి అంటే ఫర్టిలైజర్ ఎన్ని బ్యాగులు వేసారన్న?
ఏ అడుగు మందులు ఎన్ని కట్టల వరకు వేసి ఉంటారు అందాజ ఎకరన్నర మీద?
ఫర్టిలైజర్
పది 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 వేసా.
పది పది దాటుదన్న.
మొత్తం పది పది బ్యాగులతోనే సరిపోయిందా?
ఆ!
పది పన్నెండు అంత వరకే అంతే.
ఆ! అంతే.
అంతేనా?
హ్మ్.
ఓకే. ఇంకా మందులు కొడుతున్నారా మన తోటకి?
ఏ ఇప్పుడు దా ఇప్పుడు దాకా కొడుతూనే ఉన్నామన్న.
ఇంకా కొడుతున్నారా?
ఇంకా కొడుతూనే ఉన్నాం.
కొడుతున్నాను.
ఓకే. దాంతోపాటు ఈరోజు మా మీ తోట కటింగ్ చేస్తున్నారా?
అలాగే
కటింగ్ చేస్తున్నాను ఇవాళ.
ఓకే.
కటింగ్ చేస్తారన్న.
మరి కటింగ్ అయిన తర్వాత మళ్ళీ మందులు కొడతారా?
ఆ! మందు కొట్టాలిగా.
కొ- కొడతాం.
ఇప్పుడు కటింగ్ చేస్తున్నారు కదా, ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాల వరకు అవుతుంది అనుకుంటున్నారు ఎకరన్నర మీద?
ఆ ముప్పై ముప్పై క్వింటాల చిల్లర.
ముప్పై ముప్పై కావాలన్న, ముప్పై కావాలన్న దాటాలన్న.
ఎకరన్నరకి.
ఆ! ఎకరన్నరకి.
ఆ, ఇక నా ముప్పై కానీ
ఓకే.
అన్
మొత్తం మొత్తం ఫై ఫైనల్గా ఎకరన్నర మీద ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు చివరి వరకు?
ఈ యాభై యాభై
యాభై వస్తుంది యా యా టార్గెట్ నలభై అన్న. నలభై మన ఎకరానికి నలభై.
ఉమ్.
కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉంది ముప్పై ముప్పై ఐదు ఆ మధ్యలో అన్న.
ఆ,
ఓకే.
ముప్పై వేసుకున్నా టార్గెట్.
ఎకరాకి అంటే ముప్పై వస్తుంది అనుకుంటున్నారు.
ఆ, ముప్పై వస్తుంది.
ఆ,
ఓకే. అంటే ఎకరన్నర మీద నలభై ఐదు క్వింటాల వరకు వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఆ, ఆ, ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నాం.
ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఓకే. విన్నారు కదా రైతులారా, ఎకరా ఎకరాకైతే ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వస్తుందని ఆశాజనకంగా ఉన్నారనమాట. మీ తోటలో ఇప్పటికీ చూసుకున్నట్లయితే పూత కూడా ఉందండి, ఉంది. దాంతోపాటు కాయ సైజు, గనుపులు ఏది చూసుకున్నా చాలా బాగుందన్నమాట. మనం ఎక్కడ చూసినా కానీ ఇదే మాదిరిగా ఫీల్డ్ ఉండడం అనేది హైలైట్ అనమాట. సో చూస్తున్నారు కదా రైతులారా, ఇంకా పూర్తి సమాచారం కావాలనుకుంటే మన ఛానల్లో ఇంకా ఇదే వెరైటీ గురించి రెండు మూడు వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా చూడండి. ఆ చెట్టు, ఆ కాపు అదంతా చూసి.
అడగని
నల్లరేగడ ఎర్ర చిలకల
ఆ, ఆ, ఎర్ర ఎర్ర చెక్క, ఆ, ఆ, ఎర్ర చెక్క,
ఏ ఏ- ఎర్ర ఎర్రగడే
ఎర్ర చెక్కేనా?
ఆ, ఎర్ర చెక్క.
ఓకే. దాంతోపాటు మీ ఏరియాలో ఎవరైనా ఈ వెరైటీని వేసి ఉన్నారా?
ఆ, య- య-
ఎవ్వరేలే.
మీరే వేశారా?
కే ఒక్కడు మానేసిండు.
వాళ్ళది ఎట్లుంది తోట?
సేమ్ ఇట్నే ఉంది. ఆ,
ఇలాగే ఉందా?
ఆ,
ఇట్నే ఉంది.
ఓకే. మరి మన తో మన ఏరియాలో ఇప్పుడు మీ తోట చూస్తున్నాం, మీ తోటలో పర్లేదు బాగానే ఉంది, మంచి గ్రోతింగు, కాపు, చికెన్ కాపు, ఈల్డింగ్ కూడా మంచి వచ్చేటట్టు కనిపిస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్.
మరి చుట్టుపక్కల మన విలేజ్, అది ఇదే విలేజ్లో చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయన్న? నల్లికి
పో- పోయినాయి.
ఆ,
డ్యామేజ్ అయినాయా
పోయి అన్ని అన్ని పోయినాయి.
అన్నీ డ్యామేజ్ అయినాయి అవి.
ఇలాంటి?
మొత్తం మొత్తం రాలుకున్నాయి. మొత్తం ఇప్పుడు ప్రజెంట్ ఏమి లేదు, ఆకులు రాలుకున్నాయి.
ఆ ఆకు ఆకులు ఏమి లేవు.
ఇప్పుడు ఏమి లేవు. కానీ మాది మా అన్నది కొంచెం ఈ స్కంద ఇచ్చిన కంపెనీ వాళ్ళది పర్వాలేదు ఇప్పుడు.
ఆ,
ఓకే.
ఉమ్.
నవధాన్య సీడ్స్ వారిది స్కంద అనమాట ఇది.
ఆ, కంద.
ఆ, స్కంద ఆ.
ఓకే. మరి ఈ వెరైటీని నెక్స్ట్ ఇయర్ సాగు చేస్తారా మీరు? మళ్ళీ
ఆ, చేస్తాం చేస్తాం.
ఆ,
మీరు ఎన్ని ఎకరాలు వేసారు మొత్తం? ఎకరన్నర కదా.
ఆ,
నెక్స్ట్
ఆ, ఆ,
ఎకరన్నర.
ఇయర్ ఎన్ని ఎకరాలు వేస్తారు?
ఏ, రెండు ఎకరాలు ఇస్తామన్న.
రెండు ఎకరాలు వేస్తారా?
ఆ,
రెండు ఎకరాలకి ఇదే వేసుకుంటారా?
ఆ, రెండు ఎకరాలు ఇస్తాం.
ఆ, ఆ, మ-
ఆ, మొత్తం ఇది వేసుకుంటాం.
ఓకే. మరి ఓకే, మన మన విలేజ్లో ఇప్పుడు మన వాళ్ళు అందరూ అడుగుతుంటారు కదా,
మొత్తం ఇది వేసుకుంటాం. అదే అదే
ఆ, ఆ, ఓకే.
ఏం విత్తనం వేసామని అడుగుతారు కదా,
అదే.
ఆ, అడుగుతారా?
మరి అడిగారు ఎవరైనా?
అడిగిరు అడిగిరన్న.
ఆ, అదే
చెప్పారా మరి?
ఆ, ఈ స్కంద వేసని చెప్పినాం మేము.
చెప్పిన.
చెప్పారా? ఓకే.
ఆ, ఆ,
మరి వాళ్ళు వేసుకుంటాం అంటున్నారా ఈ వెరైటీని?
ఆ, చెప్పిర్రు కూడా వాళ్ళు.
ఓకే.
ఆ, చాలా మంది ఉన్నారు.
మనము ఈరోజు స్కంద అనే వెరైటీని చూడడానికి వచ్చానండి. ఈ బంగ్లా పక్కన విలేజ్ అనమాట. ఏ ఊరు అనేది?
పెద్ద నగరం చింతలండ.
పె పెద్దనాగారం చింతలతండ అనే విలేజ్లో అయితే నేను నేనైతే ఉన్నాను అనమాట.
చింతల ఉం.
సో చూస్తున్న వెరైటీ వచ్చేసి నవధాన్య సీడ్స్ వారి స్కంద అనమాట. వెరైటీ అయితే బాగుందండి. మనం మూడు నాలుగో ఫీల్డ్గా చూస్తున్నాము. చూసిన ప్రతి చోట ఒకే మాదిరిగా ఉండడం చాలా బాగుందన్నమాట. కాపు చూసుకున్నా కానీ పై వరకు కాపు చూసుకున్నా కానీ ఒకే సైజు ఉందన్నమాట. దీంట్లో తాలు సమస్య కూడా పెద్దగా రాలేదన్నమాట. బ్రదర్ ఏం చెప్తున్నారంటే నేను టైం టు టైం మందులు కొట్టుకున్నాను వీక్లీ వీక్లీ అన్నట్టు చెప్తున్నారు అనమాట. వీళ్ళు ఆల్రెడీ కటింగ్ కూడా చేస్తున్నారు, చాలా బాగుందన్నమాట. ఫస్ట్ కటింగ్ సెకండ్ కటింగ్ కలుపుకొని మనకు చివరి వరకు అయితే ఎకరాకి ముప్పై క్వింటాలు దాటుతుంది అని వాళ్ళైతే
ఉం, టార్గెట్.
ఇగో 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 ఇంత కాయలాల ఇగో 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 ఒక్క ఒక్కటి ఇంత కాయలాల ఇగో ఒక్క ఒక్కటి తాలు.
ఆశాజనకంగా ఉన్నారనమాట. ఓకే.
ఆ, ఇంత ఇన్ని కాయల ఇగో
ఓకే ఓకే.
కానీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అన్న.
ఒక్కటి.
ఉమ్, ఉమ్.
ఉమ్.
ఆ, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్.
ఇప్పుడు చెట్టు మొత్తం మీద ఒక కాయ ఉండడం అనేది అది మామూలు విషయం అనమాట.
ఆ, ఆ, చె-
ఆ,
పెద్ద ఆ, అది
ఆ,
ఆ, ఓ,
సర్వసాధారణము
చెప్పాలి కదా.
ఆ.
అసలు. అంటే ఫస్ట్లో పడ్డ కాయలు అది ఒకటి రెండు రాకుండా ఉండదు.
ఆ,
ఆ, అదేలే.
అంటే ఇక్కడ అసలు మ- తాలు అనేది పెద్దగా రాలేదు.
అంత రాదు, రా- ఆ, రాలే, ఆ, తాళ్ళు రాదని.
ఓకే, మరి గింజ తూకం బాగా వస్తుంది అనుకుంటున్నారా?
ఆ తూ తూకం అయితే గింజ మొత్తంలో ఉన్నది, కాయ కాయ నిండా నిండుగా ఉన్నది.
ఓకే ఓకే.
ఉం.